ఫ్యాన్ వార్స్ మన ఇండియాలో, మన సౌత్ ఇండియాలో, మరీ ముఖ్యంగా మన తెలుగులో ఉన్నంతగా ఇంకెక్కడా ఉండవేమో. అంతలా ఫ్యాన్ వార్స్ నడుస్తాయి. ఏ హీరోల ఫ్యాన్స్ అయినా కలుస్తారేమో కానీ మెగా నందమూరి ఫ్యాన్స్ మాత్రం ఒకటవ్వరు. ఒకటి చేసే ప్రయత్నాలు రామ్ చరణ్, ఎన్టీఆర్, రాజమౌళి లాంటి వారు చేసిన ఈ కుంకుడిగాయ మోహంగాళ్ళు మారరు. ఎందుకంటే క్యాస్ట్ మీద బేస్ అయిన ఫ్యాన్స్ కాబట్టి. అసలు తొలిసారిగా ఈ మెగా నందమూరి ఫ్యాన్ వార్ ఎప్పుడు మొదలైందో తెలుసా? అది తెలుసుకునే ముందు చిన్న విజ్ఞప్తి, మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. అప్పట్లో మెగా నందమూరి హీరోల మధ్య సినిమాల పరంగా పోటీ ఉండేది. అయితే ఆ పోటీ యుద్ధంలా మారి రికార్డుల వేటకు తెరలేపిన తొలి సందర్భాన్ని 80s చివరిలో, 90s ప్రారంభంలో చూడొచ్చు. ఫ్యాన్ వారికి పునాది పడిన ముఖ్య ఘట్టాలు ఇవే. ఆధిపత్య పోరు, the rise of Chiranjeevi. NTR గారు రాజకీయాల్లో అడుగుపెట్టాక ఆయన నట వారసత్వాన్ని బాలకృష్ణ అందిపుచ్చుకున్నారు. అప్పటి వరకు తండ్రి సినిమాల్లో నటిస్తూ వచ్చిన బాలకృష్ణ సాహసమయ జీవితం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అదే సమయంలో చిరంజీవి అద్భుతమైన డ్యాన్సులతో, ఫైట్లతో మెగాస్టార్గా ఎదుగుతున్నారు. బాలకృష్ణ హీరోగా ఎంట్రీ ఇచ్చే సమయానికి చిరంజీవి హాఫ్ సెంచరీ పైనే, అంటే 64 సినిమాలు చేసి మంచి ఫామ్లో ఉన్నారు. 64 సినిమాల్లో 30 సినిమాలు హిట్ సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్నవి ఉన్నాయి. మరోపక్క బాలకృష్ణ 1984లో హీరోగా ఎంట్రీ ఇచ్చిన తొలి సినిమా సాహసమే జీవితం ఫ్లాప్ అయింది. ఆ తర్వాత వచ్చిన డిస్కో కింగ్, జనని జన్మభూమి సినిమాలు కూడా ఆడలేదు. ఇదే మెగా నందమూరి ఫ్యాన్స్ మధ్య వారికి కారణమైంది. ఒక పక్క చిరంజీవి దూసుకుపోతున్నారు, మరో పక్క నందమూరి నటవారసుడు బాలకృష్ణ హ్యాట్రిక్ ఫ్లాప్స్ లో ఉన్నారు. ఎలా రాని నిరుత్సాహంగా ఉన్న సమయంలో ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చేలా బాలకృష్ణ సరైన సినిమాతో వచ్చారు. అదే మంగమ్మ గారి మనవడు. దీంతో సీన్ కాస్త ఖైదీ వర్సెస్ మంగమ్మ గారి మనవడు అయింది. 1983లో చిరంజీవి ఖైదీ సినిమాతో మాస్ ఇమేజ్ సొంతం చేసుకుంటే, 1984లో వచ్చిన మంగమ్మ గారి మనవడు సినిమాతో బాలకృష్ణ మాస్ హీరో ఇమేజ్ ని సొంతం చేసుకున్నారు. ఖైదీతో చిరంజీవి, మంగమ్మ గారి మనవడు మూవీతో బాలకృష్ణ తొలి ఇండస్ట్రీ హిట్స్ ని అందుకున్నారు. వరుస ఫ్లాప్స్ తర్వాత బాలకృష్ణకి ఇదే తొలి విజయం, అఖండ విజయం కూడా. ఇది బాలకృష్ణ ఫ్యాన్స్ లో ఫుల్ జోస్ నింపింది. మీసాలు మెలేయడం, కాలర్లు ఎగరేయడం అక్కడి నుంచే మొదలైంది. అప్పటి నుంచి మెగా నందమూరి ఫ్యాన్స్ మధ్య వార్ బలపడింది. అప్పటి వరకు మెగా నందమూరి ఫ్యాన్స్ మధ్య వాదనలు ఉండేవి. ఆ వాదనలు కాస్త వారికి దారితీసిన అంశం మాత్రం ఇండస్ట్రీ హిట్టే. చిరంజీవి 1987లో పసివాడి ప్రాణం, 1988లో యముడికి మొగుడు, 1989లో అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమాలతో హ్యాట్రిక్ ఇండస్ట్రీస్ అందుకోగా, 1989లో ముద్దుల మామయ్య మూవీతో బాలకృష్ణ సెకండ్ ఇండస్ట్రీని అందుకున్నారు. 1990లో జగదేక వీరుడు అతిలోక సుందరి, 1991లో గ్యాంగ్ లీడర్తో చిరు ఇండస్ట్రీ హిట్స్ అందుకోగా, ఆదిత్య 369తో 1991లో బాలకృష్ణ మూడవ ఇండస్ట్రీ హిట్ కొట్టారు. ఆదిత్య 369 ఇండియాలోనే తొలి టైం ట్రావెల్ మూవీగా రికార్డు సృష్టించింది. 1992లో ఘరానా మొగుడు, 1999లో సమరసింహారెడ్డి, 2001లో నరసింహనాయుడు, 2002లో ఇంద్ర, ఇలా ఇండస్ట్రీ హిట్ల విషయంలో ఇద్దరి మధ్య పోటీ ఉండేది. ఇండస్ట్రీ హిట్స్ ని ప్రెస్టేజ్ గా ఫీల్ అయ్యేవారు ఫ్యాన్స్. హీరో ఇండస్ట్రీ కొడితే వాళ్ళ లైఫ్ ఏదో సెట్ అయినట్టుగా ఫ్యాన్స్ సెలబ్రేట్ చేసుకునేవారు. అంతలా సినిమాల్ని హీరోల్ని ఓన్ చేసుకునేవారు. Box office class industry hits ని ఎంత ప్రెస్టేజ్ గా తీసుకునేవారో ఒకే నెలలో ఒకే తేదీన రిలీజ్ అయిన చిరు బాలయ్య సినిమాల విషయంలో కూడా అంతకన్నా ఎక్కువ ప్రెస్టేజ్ గా ఫీల్ అయ్యేవారు ఫ్యాన్స్. చిరంజీవి మూవీని ఎలాగైనా కొట్టాలని బాలకృష్ణ ఫ్యాన్స్, బాలకృష్ణ సినిమాని ఎలాగైనా కొట్టాలని చిరంజీవి ఫ్యాన్స్ హంగామా చేసేవారు. అలా చిరంజీవి బాలకృష్ణ సినిమాల తొలి బాక్స్ ఆఫీస్ క్లాస్ 1985లో మొదలైంది. ఇది మెగా నందమూరి ఫ్యాన్స్ వారిని పీక్ స్టేజ్ కి తీసుకెళ్లిన మరో ఘట్టం. చిరు బాలయ్య సినిమాలు ఇప్పటి వరకు చాలా సార్లు బాక్స్ ఆఫీస్ వద్ద పోటీ పడ్డాయి. అందులో సంక్రాంతి బరిలో పోటీ పడ్డ సినిమాలే ఎక్కువ. 1985 జనవరి 11న బాలకృష్ణ నటించిన ఆత్మబలం, చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం సినిమాలు సంక్రాంతి బరిలో దిగాయి. అయితే ఆత్మబలం మూవీ ఫ్లాప్ అవ్వగా చట్టంతో పోరాటం డీసెంట్ హిట్ గా నిలిచింది. 1987 బాక్స్ ఆఫీస్ క్లాస్ లో చిరు దొంగమొగుడు బ్లాక్ బస్టర్ అవ్వగా బాలకృష్ణ భార్గవరాముడు సూపర్ హిట్ గా నిలిచింది. 1988 బాక్స్ ఆఫీస్ క్లాస్ లో చిరు మంచి దొంగ, బాలకృష్ణ ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమాలు రెండు సూపర్ హిట్ గా నిలిచాయి. 1989లో బాక్స్ ఆఫీస్ క్లాస్ లో చిరు నటించిన అత్తకు యముడు అమ్మాయికి మొగుడు ఇండస్ట్రీ హిట్ అవగా బాలకృష్ణ నటించిన భలే దొంగ సినిమా హిట్ గా నిలిచింది. 1997 బాక్స్ ఆఫీస్ క్లాస్ లో హిట్లర్, పెద్ద అన్నయ్య సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచాయి. 1999 బాక్స్ ఆఫీస్ క్లాస్ లో స్నేహం కోసం నిరాశపరచగా సమరసింహారెడ్డి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. 2000వ సంవత్సరం బాక్స్ ఆఫీస్ క్లాస్ లో అన్నయ్య సూపర్ హిట్ అవ్వగా వంశోద్ధారకుడు ఫ్లాప్ అయింది. 2001 బాక్స్ ఆఫీస్ క్లాస్ లో మృగరాజు డిజాస్టర్ అవగా నరసింహనాయుడు ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. 2004 బాక్స్ ఆఫీస్ క్లాస్ లో అంజీ డిజాస్టర్ అవగా లక్ష్మీ నరసింహ సూపర్ హిట్ గా నిలిచింది. మళ్ళీ 13 ఏళ్ల తర్వాత అంటే 2017 బాక్స్ ఆఫీస్ క్లాస్ కి వచ్చారు చిరు బాలకృష్ణ. ఖైదీ నెంబర్ 150 మూవీ బ్లాక్ బస్టర్ అవగా గౌతమి పుత్ర శాతకర్ణి సూపర్ హిట్ గా నిలిచింది. 2023 బాక్స్ ఆఫీస్ క్లాస్ లో వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి సినిమాలు రెండూ గెలిచాయి. ఈ బాక్స్ ఆఫీస్ క్లాస్ లో రిలీజ్ అయిన సినిమాలన్నీ సంక్రాంతి బరిలోనే దిగాయి. అందుకే సంక్రాంతి అంటే మెగా నందమూరి ఫ్యాన్స్ కి ప్రత్యేక ఆసక్తి. కోళ్ల పందాలు కాసినట్టే ఇక.
కోళ్ళ పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
రికార్డుల యుద్ధం. ఇప్పుడంటే కలెక్షన్స్ గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం, కానీ ఆ రోజుల్లో 50 రోజులు, 100 రోజులు ఎక్కువ సెంటర్స్ ఆడటం విషయంలో ఫ్యాన్స్ మధ్య గొడవలు జరిగేవి. ఒక హీరో సినిమా 100 సెంటర్స్లో 100 డేస్ ఆడితే మరో హీరో సినిమా అంతకంటే ఎక్కువ సెంటర్స్లో ఎక్కువ రోజులు ఆడించాలని థియేటర్స్ దగ్గర ఫ్యాన్స్ హంగామా చేసేవారు. తమ హీరోలకి కటౌట్లు పెట్టడం, పాలాభిషేకాలు చేయడం వంటివి చేసేవారు. రికార్డుల ప్రకటనలు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు వంటి హీరోల కాలంలోనే రికార్డుల గురించి పేపర్లో ప్రకటనలు ఇచ్చేవారు. ఈ సంస్కృతి తర్వాతి తరం హీరోలకు కూడా పాకింది. పేపర్ ప్రకటనల ద్వారా మెగా నందమూరి ఫ్యాన్స్ కౌంటర్ ఇచ్చుకోవడం అప్పుడే మొదలైంది. పెద్ద హీరోల రికార్డులను అధిగమించింది, పాత రికార్డులను తునాతునకలు చేసింది. ఎవరు ఎవరిని ఆపలేరు, ఎన్నెన్నో అనుమానాలు, అన్నింటికీ ఇవే సమాధానాలు అని చెప్పి కౌంటర్గా కలెక్షన్స్ రికార్డుల గురించి పేపర్ యాడ్స్ ఇచ్చేవారు. ఏ సెంటర్లో ఎంత కలెక్ట్ చేసింది వంటి వివరాలు కూడా ప్రకటన ఇచ్చేవారు. హీరోలకి ఏరియాని బట్టి ఆదరణ ఉండేది. తెనాలి, ఒంగోలు వంటి ప్రాంతాల్లో బాలకృష్ణ విజృంభిస్తే నెల్లూరు, కావలి, మచిలీపట్నం, విజయవాడ వంటి ప్రాంతాల్లో చిరంజీవి విజృంభించేవారు. బాలకృష్ణ సినిమా రికార్డులు క్రియేట్ చేస్తే ఆ తర్వాత చిరంజీవి సినిమా ఆ రికార్డులను బ్రేక్ చేసేది. ఆ తర్వాత మళ్ళీ బాలకృష్ణ, మళ్ళీ చిరంజీవి, ఇలా రికార్డులు కలెక్షన్స్ తో పేపర్లు నిండిపోయేవి. ఇది తారాస్థాయికి చేరుకొని ఆ హీరో కలెక్షన్స్ రికార్డులు ఫేక్ అని పరోక్షంగా కౌంటర్ ఇచ్చుకునే స్థాయికి వచ్చేసింది. దానికి కౌంటర్ గా ఫేక్ కాదు నిజం, కావాలంటే చూడండి అనేలా పేపర్ ప్రకటన ఇచ్చేవారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ పోస్టర్లు. దొంగరాముడు వర్సెస్ స్టేట్ రౌడీ. దొంగరాముడు 100కి పైగా థియేటర్స్ లో ఆడి 100% విజయం సాధించిందని పోస్టర్ వేశారు. దానికి కౌంటర్ గా స్టేట్ రౌడీ పోస్టర్ దింపారు. ప్రాంతీయ భాషా చిత్రాల్లో ప్రప్రథమంగా 177 థియేటర్స్ లో ఆడిన మూవీ స్టేట్ రౌడీ అని పోస్టర్ వేశారు. అంతేకాదు బాలకృష్ణ ఫ్యాన్స్ కి కౌంటర్ కూడా వేశారు. సూపర్ హిట్ కాదు అంటున్నాయి కాకమ్మ కబుర్లు, సూపర్ హిట్ అంటున్నాయి కలెక్షన్లు, ఏది నమ్మాలో మీరే చెప్పండి అని పేపర్ యాడ్ ఇచ్చారు. వెంటనే దీనికి కౌంటర్ ఇచ్చేలా బాలకృష్ణ ముద్దుల మామయ్య పోస్టర్ దింపారు. ప్రతి ఒక్కరి నోట ఒకే మాట, బ్రహ్మంగారి చరిత్ర తర్వాత అంతటి ఓపెనింగ్స్తో చరిత్ర సృష్టించిన చిత్రం ముద్దుల మామయ్య. ఇది ఏ రికార్డో మీరే ఆలోచించండి అని చిరు సినిమాకి కౌంటర్గా ప్రకటన ఇచ్చారు. ఎంత కౌంటర్స్ ఇచ్చుకున్నా, ఎంత పోటీ ఉన్నా కానీ మీరు సరిగ్గా గమనిస్తే అప్పట్లో నెల రెండు నెలల వ్యవధిలో హీరోల సినిమాలు విడుదలయ్యేవి. పోటీ తీవ్ర స్థాయిలో ఉన్నా కానీ చిత్ర పరిశ్రమకి అది ఆరోగ్యకరంగానే ఉండేది. ఏడాదిలో ఎన్నో సినిమాలు విడుదలయ్యేవి. కానీ ఇప్పుడు పోటీ ఎక్కువ, సినిమాలు తక్కువ అయిపోయింది. అప్పుడు ఫ్యాన్స్ మధ్య పోటీ కన్నా సినిమాల మధ్య పోటీ ఎక్కువ ఉండేది. ఇప్పుడు సినిమాల సంఖ్య మధ్య పోటీ తక్కువే, ఫ్యాన్స్ మధ్య పోటీ ఎక్కువైపోయింది. ఇంట్లో ఆడవాళ్ళని దూషించే స్థాయికి దిగజారిపోయారు. అప్పట్లో డైరెక్ట్, షిఫ్ట్ అని రెండు రకాల షోస్ వేసేవారు. డైరెక్ట్ అంటే రోజుకి 4 ఆటలు మాత్రమే ఆడించేవారు. ఇది జెన్యున్ గా భావించేవారు. ఇక షిఫ్ట్ అంటే ఒక పెద్ద థియేటర్ లో ఆడుతున్న మూవీని వేరే చిన్న థియేటర్ కి షిఫ్ట్ చేసి ఆడించడం. ఏదైనా పెద్ద సినిమా రిలీజ్ అవుతున్నా లేదా కలెక్షన్స్ తగ్గిన, రోజులు తగ్గిన షిఫ్ట్ ప్రకారం ఆడించేవారు. అలా 50 రోజులు, 100 రోజులు పూర్తి చేసేవారు. తమ హీరో సినిమా 50, 100 రోజులు ఆడటాన్ని ప్రెస్టేజ్ గా ఫీల్ అయ్యేవారు. షిఫ్ట్ వారీగా సినిమాని ఆడించి రికార్డ్ అని చెప్పుకునే వారికి కౌంటర్ ఇచ్చేవారు. దానికి ఈ ప్రకటనే నిదర్శనం. 7 దశాబ్దాల తెలుగు చలనచిత్ర చరిత్రలో 92 కేంద్రాల్లో డైరెక్ట్గా 50 రోజులు పూర్తి చేసుకుని ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన తొలి తెలుగు చిత్రం సమరసింహారెడ్డి అని పేపర్ యాడ్ ఇచ్చారు. డైరెక్ట్గా 50 రోజులు పూర్తి చేసుకుంది అంటే వేరే హీరోల రికార్డులు జెన్యున్ కాదు అని పరోక్షంగా చెప్పడమే. ఆది సినిమా కూడా ఇలానే వేశారు. ఆల్ టైమ్ రికార్డు కొడితే నెంబర్ 1 హీరో అని భావించేవారు. అందుకే తమ హీరో ఆల్ టైమ్ రికార్డు కొట్టాలని, పాత రికార్డులను చితక్కొట్టాలని చిరు బాలయ్య ఫ్యాన్స్ భావించేవారు. ఇలా సెంటర్స్, కలెక్షన్స్, రికార్డుల విషయంలో పోటీ తీవ్ర స్థాయిలో ఉండేది. అప్పుడు పేపర్ యాడ్స్లో పోటీ పడేవారు. ఇప్పుడు సోషల్ మీడియాలో కలెక్షన్లు, రికార్డులు అని పోటీ పడుతున్నారు. అయితే అప్పటితో పోలిస్తే ఇప్పటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. చదువుకున్న యువత ఎక్కువయ్యారు. సోషల్ మీడియాని ఎలా వాడాలో తెలిసిన విజ్ఞులు అనుకుంటే అజ్ఞానుల్లా ప్రవర్తిస్తున్నారు. చిరంజీవి బాలకృష్ణ ఫ్యాన్ వార్ ఆగుద్దనుకుంటే ఆ తర్వాతి తరం హీరోలను కూడా ఈ ఫ్యాన్ వార్లో కలిపేసుకున్నారు. రామ్ చరణ్, ఎన్టీఆర్ సినిమాలు రిలీజ్ అయితే ఇరువురు ఫ్యాన్స్ ప్రత్యర్థి హీరోని రికార్డ్ కలెక్షన్స్ ని ఫేక్ అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. ఇప్పటికీ Chiranjeevi versus Balakrishna, Mega versus Nandamuri అని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తిట్టుకుంటున్నారు. అప్పట్లో చిరంజీవి బాలకృష్ణ సినిమాలు రిలీజ్ అయినప్పుడు థియేటర్స్ దగ్గర ఫ్యాన్స్ తిట్టుకున్నా కొట్టుకున్నా మేము మాత్రం టీవీల్లో వీరిద్దరు సినిమాలు వస్తే మాత్రం ఎలాంటి ఫీలింగ్ లేకుండా ఇష్టంగా చూసేవాళ్ళు. చిరంజీవి, బాలకృష్ణ, రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్ ఇలా ఫ్యాన్స్ పరంగా వేరు అయినా ఇండస్ట్రీ పరంగా ఒకటే. వీరంతా తెలుగు సినిమా స్థాయిని పెంచిన వాళ్ళు. సీనియర్లు తెలుగు సినిమా స్థాయిని ఒక స్థాయికి తీసుకెళ్తే అక్కడి నుంచి జూనియర్లుగా వచ్చి స్టార్స్ అయిన హీరోలు గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్లారు. మన హీరోలు దేశ విదేశాల్లో తెలుగోడి జెండా పాతుతుంటే ఇక్కడున్న మన వాళ్ళు మాత్రం క్యాస్ట్ ఫీలింగు ఇంకేదో ఫీలింగ్ చూపించి వాళ్ళ సొంత ఎజెండాలని పాతుతున్నారు. వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే వాళ్ళ కెరీర్ని వాళ్ళే పాతుకుంటున్నారు. మిగతా హీరోల ఫ్యాన్స్ అయినా కలుస్తారేమో కానీ ఈ మెగా నందమూరి ఫ్యాన్స్ మాత్రం కలవడం లేదు. ఎక్కడో నాలాంటి మ్యూచువల్ ఫ్యాన్స్ తప్ప. మెగా నందమూరి ఫ్యామిలీల మధ్య ఫ్యాన్ వార్ దశాబ్దాలుగా నడుస్తూనే ఉంది. ఇది ఆగదా అంటే ఇలాంటి మైండ్ సెట్ గాలు ఉన్నంతకాలం ఈ వార్ క్యాసెట్ నడుస్తూనే ఉంటుంది. ఇలాంటి వాళ్ళ కోసం రామ్ చరణ్ ఎన్టీఆర్ కలిసి నటిస్తే మారతారేమో అని రాజమౌళి ఒక మూవీ తీశారు. కానీ వీళ్ళు మారలేదు. వీరిద్దరూ కలిసి నటించిన అద్భుతమైన ఘట్టాలను వదిలేసి మావాడే బాగా చేశాడని ఒకరినొకరు తిట్టుకుంటూ బ్రతికేస్తున్నారు. చిరంజీవి బాలకృష్ణ కలిసి నటించినా కూడా ఈ చీడ పురుగులు మారవు. ఎన్టీఆర్ చిరంజీవి కలిసి నటిస్తేనే మారలేదు, ఇక ఆ తర్వాత తరం వాళ్ళు కలిసి నటిస్తే ఏంటి, కలిసి ఉంటే ఏంటి, వీళ్ళు మారరు. మ్యూచువల్ ఫ్యాన్స్ ఎప్పుడూ బాగానే ఉంటారు, కానీ కొంతమంది మాత్రం ఇలా డీప్ గా వెళ్ళిపోతారు. అదే వారి ఇంటికి వారి ఒంటికి మంచిది కాదు. మరి మెగా నందమూరి ఫ్యాన్ వారికి ఫుల్ స్టాప్ పడుతుంది అనుకుంటున్నారా, పడదనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి.